Happy Bharat, happy world, rich Bharat. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. So ఈరోజు అంటే ఆల్రెడీ నేను 2 రోజుల క్రితం ఒక వీడియో చేశాను కదా. సో సూపర్ కోడ్లో నేను ఆల్రెడీ 456 ఫ్లాట్ని Bharat Future City Yacharam Nandiwanaparthy విలేజ్లో రిజిస్ట్రేషన్ చేయించాను అని చెప్పాను కదా, ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో. ఓకేనా? సో ఈరోజు అదే టాపిక్లో నేను చెప్పబోతున్నాను. అసలు భారత్ ఫ్యూచర్ సిటీలో ఏం జరగబోతుంది, దానికి సంబంధించిన కొన్ని వివరాలు తెలియజేస్తున్నాను. త్వరగా ఈ వీడియో చూడగానే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేట్ చేయకండి, ఎందుకంటే ప్రతి నెల 1000 రూపాయలు 2000 రూపాయలు గజానికి పెరుగుతుంది కాబట్టి, 1000 రూపాయలు మరియు 2000 గజానికి పెరుగుతుంది కాబట్టి లేట్ చేసినా కొద్దీ మీరు 3-4 లక్షలు ఎక్స్ట్రా కట్టాలి. తర్వాత అనుకున్న నంబర్ ఫ్లాట్లు దొరకవు మళ్ళీ అనుకున్న ఇప్పుడు ఈస్ట్ కావాలంటారు చాలామంది. ఇప్పుడు చాలామంది వచ్చి మాకు ఈస్టే కావాలి, ఈస్టే లేదే, అసలు ఫస్ట్ ఆప్షన్లో ఈస్టే వెళ్ళిపోతాయి, వెస్ట్ కూడా అయిపోయినాయి, ఈస్ట్ వెస్ట్ ఉంటాయి అన్నీ. అయిపోయిన తర్వాత మళ్ళీ అయిపోయిన తర్వాత నాకు కావాలంటే మళ్ళీ అయిపోయిన తర్వాత ఇంకొకరు వచ్చి అంటారు, మీకు 11,000కి ఇప్పించిండ్రు కదా, నాకు కూడా ఇప్పియండి. 15,500కు గజం ఉన్నప్పుడు నీకు 11,000 ఎట్లా ఇస్తారు, నాకే ఇయ్యలేరు. 10,000 గజం నేను అమ్మినప్పుడే నాకే 11,000కి ఇచ్చిండ్రు. సో అందుకోసమే ఇక్కడ కంపెనీ ఏంటంటే రూల్ ఫాలో చేస్తుంది, rule is rule, rule for all. So తప్పకుండా ఈ వీడియో చూడగానే ప్రయత్నం చేయండి, తెలుసుకోండి. తెలుసుకోవడంలో తప్పు లేదు కదా. మీ దగ్గర ఎంత ఉంది, ఏంటి బడ్జెట్ ఏంటిది, దీనికి మార్గాలు ఏముంది. బ్యాంక్ లోన్ కూడా ఉంది, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళందరికీ బ్యాంక్ లోన్ ఉంది, గవర్నమెంట్ పోస్ట్లో ఉన్న వాళ్ళకి బ్యాంక్ లోన్ ఉంది. IT సెక్టార్లో ఉన్న వాళ్ళందరికీ, వాళ్ళకి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉంటారు కదా, వాళ్ళకు కూడా బ్యాంక్ లోన్ ఉంది. విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా బ్యాంక్ లోన్ ఉంది. సో ఇన్ని అవకాశాలు ఉన్నాయి కాబట్టి, లేదు ఒక్కరితోటి కాలేదంటే ఒక ముగ్గురు కలిసి కొనుక్కోండి. ముగ్గురు కలిసి కొనుక్కుంటే కూడా ఇప్పుడు 25 లక్షలు ఉందనుకోండి, సగం సగం వేసుకొని కలుపుకోండి, కొనుక్కోండి అట్లా. ఇప్పుడు ఒక ఫ్లాట్ 30 లక్షలు ఉందనుకుందాం, ముగ్గురు కొనుక్కోండి, 10 లక్షలు 10 లక్షలు 10 లక్షలు కట్టి 30 లక్షలు కట్టేసి ముగ్గురు పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోండి. అట్లా కూడా ఉంది ఆప్షన్, కంపెనీ అట్లా ఇస్తుంది, కంపెనీ అట్లా ఇస్తుంది. సో ఈరోజు నేను పూర్తిగా భారత్ ఫ్యూచర్ సిటీలో మనకి ఎంత ఉంది ప్రైస్, తర్వాత వివరాలు కూడా చెప్పబోతున్నాను. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను. ఇదిగోండి ఆప్షన్ ఏ, ఇది సెప్టెంబర్ 20వ తారీఖు చేస్తున్నాను, ఈ ప్రైజ్ ఉంది. మళ్ళీ అక్టోబర్లో మారిపోతుంది, 15,000 కిందకి పోతుంది, 15,500కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు 13,900 అంటే 14,000 ఉంది.
సో ఆప్షన్ ఏ అంటే 30 రోజుల్లో. మరియు మనకు 60 రోజులు అయితే 14,499 అంటే 14,500 అనుకోండి, 15,500 3 నెలల్లో. సో మీరు కస్టమర్గా మారండి, తర్వాత అసోసియేట్ అయ్యండి. ఇది ఒక విధంగా మీరు ఫ్లాట్ కొనుక్కోవడం అంటే ఏం లేదండి. మీరు రియల్ ఎస్టేట్లో బిజినెస్ చేయాలంటే నాలాగా ఇన్వెస్ట్ చేసి మీరు నాలాగా అసోసియేట్ అయిపోయి నెలకు 3 లక్షలు, 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు సంపాదించండి. నాలాగా సంపాదించండి. నాకు స్టార్ట్ అయిపోయింది ఇన్కమ్, మీకు కూడా స్టార్ట్ అయిపోతుంది. సింపుల్. ఇక్కడ రియల్ ఎస్టేట్లో మోసపోయే వాళ్ళు ఎవ్వరు లేరు. నిజాయితీ గల కంపెనీ ఉండాలి, మంచి లీడర్ ఉండాలి, దాని మీద సబ్జెక్ట్ మీద అవగాహన ఉండాలి, అంతే మీరు దూసుకెళ్తారు. సో ఇది నేను కొన్న ప్లాట్ 456 18,14,835, రిజిస్ట్రేషన్తో కలిసి 19 లక్షలు అయిపోయింది. సో ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే అసలు భారత్ ఫ్యూచర్ సిటీలో ఏం జరుగుతుంది, ఏముంది, అసలు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, సో ఒక్కసారి మనం తెలుసుకుందాం. ఇదిగోండి తెలుగు న్యూస్ డౌన్లో వచ్చేసింది. ఫ్యూచర్ సిటీ పునాదికి ఎప్పుడంటే దసరా సందర్భంగా సెప్టెంబర్ 25 నుంచి 26. సో అది ఇవ్వడం జరిగింది. ఇక్కడ జరిగింది ఏం చూడండి, Bharat future city good news, Dasara సందర్భంగా మెగా గిఫ్ట్. సెప్టెంబర్ 25 లేదా 26న రంగారెడ్డి జిల్లాలో మీర్ఖాన్పేట వద్ద ఫ్యూచర్ సిటీ, నాకు తెలిసి 25 అనుకుంటాను, 25 కావచ్చు, 26 అయితే అది మంచి డేట్ కాదు కానీ వాళ్ళకి తెలియదు కదా. సో సెప్టెంబర్ 25 లేదా 26 రంగారెడ్డి జిల్లాలో మీర్ఖాన్పేట వద్ద future city development authority FCDA head office శంకుస్థాపన జరుగుతుంది. హెడ్ ఆఫీస్ శంకుస్థాపన జరుగుతుంది. 5 కోట్ల వ్యయంతో ఈ ఆఫీస్ నిర్మాణం ప్రారంభం కానుంది. కేవలం 3 నెలల్లో నిర్మాణం పూర్తి చేసి అధికారిక కార్యకలాపాలు మొదలు పెడతారు. ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుబడింది. ఫ్యూచర్ సిటీకి ఇది ఒక మైలురాయి. కొత్త హెడ్ ఆఫీస్ రావడంతో అన్ని డెవలప్మెంట్స్ వేగవంతం అవుతాయి. రాబోయే రోజుల్లో infrastructure, real estate growth, connectivity కొత్త ఎత్తులు చేరబోతుంది. Future city next Hyderabad growth hub. మనమందరం ఎదురు చూస్తున్న భవిష్యత్ నగరం ఇప్పుడు మరింత స్పీడ్లో అభివృద్ధి దశగా దూసుకెళ్తుంది. దానికి కీలకంగా ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ఈరోజుదే న్యూస్ కూడా మనకి ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చింది. తెలంగాణలో భారత్ ఫ్యూచర్ సిటీ అంతర్జాతీయ ప్రమాణాలతో అత్యున్నత నగరం, దేశ భవిష్యత్తు అవసరాలకు తగ్గట్టుగా నిర్మాణం. మొదటి దశలో 30,000 ఎకరాల్లో నిర్మాణం. అది 9 జోన్లలో ఏర్పాటు. పబ్లిక్ అఫైర్స్ ఫోరం సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి, ప్రపంచ ఆర్థిక సదస్సు అధ్యక్షుడు న్యూజెర్సీ గవర్నర్, పారిశ్రామిక చర్చ.
RRRపై 22న కీలక భేటీ, ఉత్తర భాగం టెండర్లు. ఇప్పుడు ఉత్తర భాగం అంటే మనకు ఇప్పుడు ఈ నాగపూర్ వెళ్ళేది ఉత్తర భాగం, నార్త్ వైపు. దక్షిణ భాగం అంటే ఇటు మన Sagar ring road, Srisailam highway మరియు బెంగళూరు హైవే. దక్షిణ భాగం అలైన్మెంట్ స్పష్టత వచ్చే అవకాశం. సో ఈ రీజనల్ రింగ్ రోడ్ వల్లనే ఇప్పుడు భారత్ ఫ్యూచర్ సిటీకి ఇంకా ఇంకా చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. అసలు భారత్ ఫ్యూచర్ సిటీ గురించి ఏంటి చూసుకుందాం. ఇక్కడ చూసుకుంటే మీకు Bharat Future City New Delhi September 19, అంటే 19 అంటే నిన్నే సూపర్ కోడ్లో జరిగింది మీటింగ్, మామూలుగా లేదు, సూపర్ కోడ్ సూపర్ ఇచ్చా. ఇంకా భారతదేశ భవిష్యత్తు అవసరాలకు తగ్గట్టుగా భారత్ ఫ్యూచర్ సిటీ తెలంగాణ ప్రభుత్వం నిర్మిస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. అది అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రణాళికబద్ధమైన అత్యుత్తమ నగరంగా వెలిసిల్లుతుందని శుక్రవారం ఢిల్లీలో పబ్లిక్ అఫేర్ ఫోరం సదస్సులో ఆయన మాట్లాడుతూ మొదట దశలో 30,000 ఎకరాలలో 9 జోన్లో ఫ్యూచర్ సిటీని నిర్మిస్తున్నామని, AI city, artificial intelligent city, తర్వాత హెల్త్ సిటీ జోన్గా, విద్యా జోన్గా మొదలై ఉంటుంది, ఇందులో ఉంటాయని చెప్పారు. విమానాశ్రయానికి చాలా దగ్గరగా ఉంటుంది, విమానాశ్రయానికి చాలా దగ్గరగా ఇక్కడ భారత్ ఫ్యూచర్ సిటీకి విమానాశ్రయం చాలా దగ్గర, ఇది గుర్తుంచుకోండి. తర్వాత ఇది ఒకటే కాకుండా, అంటే విమానానికి కనెక్ట్ కావడమే కాకుండా భారత్ ఫ్యూచర్ సిటీని ఇంకొక విధంగా కనెక్ట్ చేయాలి. ఏంటిది ఇక్కడ మెయిన్ ఏంటిదంటే విమానాశ్రయంతో పాటు భారత్ సిటీని అనుసంధానం చేస్తూ మచిలీపట్నం ఓడరేవుకు అనుసంధానంగా ఫ్యూచర్ సిటీ నుంచి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే సమాంతరంగా రైల్వే లైన్లు మంజూరు చేయాల్సిందిగా కేంద్రానికి ప్రభుత్వాన్ని కోరామని తెలిపారు. సదస్సులో ఆయన ప్రపంచ ఆర్థిక సదస్సు అధ్యక్షుడు బ్రెండే, న్యూజెర్సీ గవర్నర్ మార్పితో సహా పలు కార్పొరేట్ సంస్థల పరిశ్రమల యజమానులతో కీలక చర్చలు జరిపి వారిని రాష్ట్రంలో పెట్టుబడులకు అభివృద్ధి తోడ్పడించాల్సిందిగా కోరుకోవడం జరిగింది. ఇది మొత్తం మీద అయితే ఏంటిదంటే నేను చెప్పేది, ఫ్యూచర్లో మన హైదరాబాద్కి తిరుగులేదనడానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం ఉన్నారు, ఇంకా ఒక 2-3 సంవత్సరాల్లో ఎలక్షన్లు వస్తాయి. భవిష్యత్తులో ఏ సీఎం వచ్చినా సరే మనకు ల్యాండ్ విలువ పెరుగుతూనే ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు, రోశయ్య గారు వచ్చారు, కేసీఆర్ గారు వచ్చారు, రేవంత్ రెడ్డి గారు వస్తారు. రేపు ఫ్యూచర్లో ఎవరైనా రావచ్చు.
ఏ ముఖ్యమంత్రి వచ్చినా ల్యాండ్ రేటు పెరుగుడే తప్ప తగ్గదు. సో అందుకని లేట్ చేయకుండా భారత్ ఫ్యూచర్ సిటీలో మీరు ఇన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీరు ఇన్వెస్ట్ చేస్తే చాలా చాలా అవకాశాలు ఉంటాయి. చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ నేను వీడియోలు కూడా పెట్టాను. ఇదిగోండి, ఇది నందివనపర్తి దగ్గర ఏదైతే విలేజ్ ఉందో అక్కడ ఈయన శ్రీనివాసులు రెడ్డి గారు కడప నుంచి, పులివెందుల నుంచి వచ్చి 14వ తారీఖు వచ్చాడు. సో వండర్ఫుల్, 14వ తారీఖు వచ్చాడు. 14వ తారీఖు 51,999 కట్టేశాడు. 2 రోజులలోనే పూర్తి అమౌంట్ కట్టేశాడు. దాదాపుగా 24 లక్షలు ఎంతో అయింది అది. ఇప్పుడు ఈ వారం రోజుల్లో ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఉంది. సో అట్లా మీకు నేను చెప్పేది ఏంటంటే చాలా చక్కగా రిజిస్ట్రేషన్ ఫాస్ట్గా జరిగిపోతాయి, బుకింగ్ ఇదిగో ఇదంతా అదే Bharat Future City Nandiwanaparthy దగ్గర. ఇదిగో శ్రీనివాసులు రెడ్డి గారు తీసుకున్న ఫ్లాట్ నెంబర్ 55 నెంబర్. సో అందుకోసం నేను చెప్పేది ఏంటంటే లేట్ చేయకుండా మీరు నిర్ణయం తీసుకోండి. లేట్ చేయకుండా నిర్ణయం తీసుకుంటే తప్పకుండా మీ జీవితంలో మీ పిల్లల భవిష్యత్తు కోసం చాలా చాలా ఉపయోగపడుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే మీ జీవితంలో మీ పిల్లల భవిష్యత్తు కోసం ఏ ఆప్షన్లో చూడండి, ఏ ఆప్షన్లో 13,999, బి ఆప్షన్లో 14,499, సి ఆప్షన్లో 15,499. ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని ఫాస్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మొత్తం మీద అయితే మీరు తీసుకోవాలని నిర్ణయం తీసుకుంటే మాత్రం ఎవరు ఆపలేరు. అయితే మనం తీసుకునేటప్పుడు చాలామంది ఆపుతారు. ఫస్ట్ వాళ్ళు ఆపుతారు తెలుసా? మీ భార్య ఆపుతుంది. అమ్మ మన దగ్గర పైసలు లేవుగా, ఎందుకంటే మా వైఫ్ కూడా ఆపింది అట్లనే. మనకు ఇంటీరియర్ చేయించాలి, ఇది చేయించాలి, ఇట్లా అంటే సంకల్పం గట్టిగా ఉంటే ఏదైనా సక్సెసే. భయపడుతుంటారు జర, ఎందుకంటే పైసలు రావాలి కదా. సో అనుకుంటే సరిపోతుంది అంతే. ఇగో కొనేటందుకు పోయినప్పుడు ఏం చేయాలంటే ఎవ్వరికి చెప్పద్దు. చెప్తే ఏమవుతుందంటే జక్కడ ఆపుతాడు, బొక్కడ ఆపుతాడు, సూరిగాడు ఆపుతాడు, మల్లిగాడు ఆపుతాడు, ఎల్లిగాడు ఆపుతాడు, అందరూ సొల్లు బ్యాచ్ అంతా ఆపుతుంది. లాస్ట్కు నిన్ను కొననీయకుండా చేస్తారు. కొననీయకుండా చేసిన తర్వాత వాళ్ళు లోపలికి వెళ్ళి వాడిని కొననీయకుండా వాడు అభివృద్ధి చెందద్దు, వాడు అభివృద్ధి చెందితే మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది, నేను కొనలేను వాడు కొనద్దు, నేను కొనలేను వాడు కొనద్దు.
ఇది ఒక బ్యాచ్ ఉంటుంది, నీకు తెలియదు. ఇగో తన సొమ్మైన దాసుకు తిన్నదని మా అమ్మ చెప్పింది. నువ్వు ఏదైనా మంచి పనులు చేస్తుంటే అందరికీ ఏం చెప్పకు, సప్పుడు దాకా వచ్చి కొని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇట్లా నాలాగా గ్రాండ్గా చెప్పు, ఏ కొనేసిన అని. ఎందుకంటే చాలామంది ఆటంకం నేను చూసినా కదా, ఇప్పుడు ఈ 4 ఏళ్ళ నుంచి చూస్తున్నా కదా, ఏ మా భార్య అద్దంటుంది, మా పక్కింటోడు అద్దంటే నీకెందుకు ఏమైంది నాకు అర్థం కాదు. నువ్వు అలా అనుకున్నప్పుడు నీ భవిష్యత్తు, నీ పిల్లల భవిష్యత్తు డెవలప్ అయ్యేది నువ్వు కదా. ఇన్వెస్ట్ చేస్తే నీకే కదా వచ్చేది, నీ పేరు మీదే కదా రిజిస్ట్రేషన్ అయ్యేది, పక్కింటి వాళ్ళ మీద కాదు కదా. సో నిర్ణయం మీదే. భారత్ ఫ్యూచర్ సిటీలో మీరు నందివనపర్తి దగ్గర ఇన్వెస్ట్ చేయండి, చక్కగా మీకు అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి. Thank you, thank you. Happy Bharat, happy world, rich Bharat, rich Bharat.